ఈరోజు కమలాపూర్ ఆ, మహాత్మా జ్యోతిబా ఫులే girls hostel residential school cum హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు six hundred and thirty nine పిల్లలు ఉన్నారు. సో నిన్న ఈవినింగ్ వాళ్ళతో డిన్నర్ చేసి దాని తర్వాత వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాము. అండ్ ఈరోజు మార్నింగ్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, మార్నింగ్ ఎక్సర్సైజ్ యాక్టివిటీస్ అవ్వచ్చు, యోగా అవ్వచ్చు, వీటిలో పార్టిసిపేట్ చేసి అలానే వాళ్ళతో బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. సో పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ డైలీ షెడ్యూల్ గురించి, వాళ్ళకి అన్ని మెటీరియల్స్, బుక్స్ కానీ లేకపోతే టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నీ వచ్చాయో లేదో కూడా కనుక్కోవడం జరిగింది. అండ్ వాళ్ళ డైలీ మెన్యూ ప్రకారం వాళ్ళకి ఫుడ్ అందిస్తున్నామా లేదా అనేది కూడా చెక్ చేశాము. సో యాజ్ ఆఫ్ now అయితే మెన్యూ గురించి ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లేదు. మంచి హైజీనిక్ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ పిల్లలకి అందజేస్తున్నాము. అండ్ వాళ్ళకి రావాల్సిన ఎడ్యుకేషనల్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, all the text books, note books అన్నీ కూడా వాళ్ళకి వచ్చి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ పొందుతున్నారు. కొన్ని రిక్వైర్మెంట్స్ ఏవైతే వాళ్ళు రేస్ చేశారో, అంటే కొన్ని క్లాస్ రూమ్స్లో benches plus compound wall raising కోసం అండ్ డైనింగ్ హాల్లో బెంచెస్ ఏవైతే రేస్ చేశారో అవి డెఫినెట్గా ప్రొవైడ్ చేయడానికి త్వరలోనే వాళ్ళకి అందిస్తాము. అలానే వాళ్ళకి ఆల్రౌండ్ యాక్టివిటీస్, మార్నింగ్ వాళ్ళకి ఎక్సర్సైజ్ యాక్టివిటీస్, మ్యూజిక్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో మనం అందజేస్తున్నాం. సో కంటిన్యూస్గా వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ కోసం ఫర్దర్ ఏమేమి కావాలో అవన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి అందిస్తాం.